నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. ఎన్నో ఏళ్లుగా ఉపాధ్యాయులు ఎదురుచూస్తున్న బదిలీలు, పదోన్నతులకు ఆదేశాలు వెలువరించింది రాష్ట్ర ప్రభుత్వం. ఇంకా పూర్తిస్థాయి మార్గదర్శకాలు వెలువడకుండానే ఉపాధ్యాయుల నుంచి వినతుల వెల్లువ మొదలైంది. జీవో 317 తర్వాత మొదటిసారి జరుగుతున్న ప్రక్రియ కావడంతో ఈ వినతుల తాకిడి ఎక్కువ ఉంది. అయితే ఈ ప్రక్రియకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ మార్గదర్శకాలు ఎలా ఉండబోతున్నాయి? ఉపాధ్యాయుల వినతులు, అభ్యంతరాల పరిష్కారానికి చోటు లభిస్తుందా? ఎలాంటి వివాదాలు లేకుండా బదిలీలు, పదోన్నతుల ప్రక్రియ పారదర్శకంగా జరగాలంటే ప్రభుత్వం ఏం చేయాలి? ఇదే అంశంపై నేటి pratidhwani ఈరోజు చర్చలో పాల్గొంటున్న వారు పింగళి శ్రీపాల్ రెడ్డి గారు, PRTU TS రాష్ట్ర అధ్యక్షులు, హైదరాబాద్ నుంచి. అట్లాగే హనుమంతరావు గారు, తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తపస్ రాష్ట్ర అధ్యక్షులు, హైదరాబాద్ నుంచి. రైట్, ముందుగా శ్రీపాల్ రెడ్డి గారు, సుదీర్ఘకాలం తర్వాత రాష్ట్రంలో ఈ ఉపాధ్యాయ బదిలీలు, పదోన్నతులకు ఆదేశాలు జారీ అయిన పరిస్థితి, ఈ ప్రక్రియలో తదుపరి దశ ఏంటండి?
దాదాపుగా మరి 7.5 సంవత్సరాల అనంతరం ఉపాధ్యాయులకు పదోన్నతుల ప్రక్రియ, అదేవిధంగా 3.5 సంవత్సరాల అనంతరం బదిలీల ప్రక్రియ జరగబోతున్నది. సరే, ఈ బదిలీలు పదోన్నతులు ఆలస్యం కావడానికి వివిధ దశలలో వివిధ కారణాలు మనకు అడ్డంకులుగా నిలిచినాయి. సర్వీస్ రూల్స్ కావచ్చు, కొత్త జిల్లాల ప్రకారం ఉపాధ్యాయులను అలొకేషన్ చేయడంలో మరి అది రాష్ట్రపతి ఉత్తర్వులు కేంద్ర ప్రభుత్వం నుంచి ఆమోదమై రావడంలో కూడా జాప్యం జరగడం, తర్వాత కొన్ని కొన్ని కోర్టు కేసులు, ఇవన్నీ కూడా చాలా వరకు కారణాలుగా మనం చెప్పుకోవచ్చు. సరే, ఏదేమైనా ఈరోజు ఉన్నత పాఠశాలల్లో మరి సబ్జెక్ట్ టీచర్లు, అదేవిధంగా మరి పర్యవేక్షకులైనటువంటి ప్రధాన ఉపాధ్యాయులు లేక మరి అవన్నీ కూడా ఖాళీలుగా ఉండడం వల్ల ఉపాధ్యాయులు మరి మెరుగైన నాణ్యమైన విద్య విద్యార్థులకు అందించలేకపోతున్న కారణంగా మరి ప్రభుత్వం ఖచ్చితంగా ఈ బదిలీలు పదోన్నతుల ప్రక్రియను త్వరగా పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ఇందుకు మరి షెడ్యూల్ మరి విడుదలకు ఒప్పుకున్నందుకు ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా తదుపరి కార్యక్రమంగా మనకి మరి షెడ్యూల్ విడుదల చేయాలి. అదేవిధంగా బదిలీలకు సంబంధించినటువంటి మార్గదర్శకాలను రూపొందించాలి. తర్వాత సీనియారిటీని ఏ విధంగా లెక్కించాలనే దాని మీద కూడా మరి పదోన్నతుల కోసం ఆ మార్గదర్శకాలను కూడా విడుదల చేయాల్సిన అవసరం ఉంది. అవన్నీ రూపొందించి తర్వాత మరి ఉపాధ్యాయుల నుంచి దరఖాస్తులు తీసుకొని మరి పదోన్నతులు, బదిలీలు మరి సైమల్టేనియస్గా జరపాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ముందుగా ప్రతి క్యాడర్లోనూ బదిలీలు నిర్వహించాలి. మరి ఉదాహరణకు ముందుగా ప్రధాన ఉపాధ్యాయుల బదిలీ కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత మిగిలినటువంటి పోస్టులలోకి స్కూల్ అసిస్టెంట్లను మరి ప్రమోట్ చేయడం, ఆ తర్వాత ఏర్పడ్డ ఖాళీలలో అన్నిటిని కూడా కలుపుకొని స్కూల్ అసిస్టెంట్లకి ట్రాన్స్ఫర్ చేయడం, ఆ తర్వాత ఏర్పడ్డటువంటి ఖాళీలలో మరి ఎస్జిటీలను మరి స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతులు ఇవ్వడం, చివరిగా ఎస్జిటీలకు కూడా మరి బదిలీలు నిర్వహించడం, ఆ తర్వాత వచ్చినటువంటి ఖాళీలలో మరి నేరుగా నియామకమయ్యే ఉపాధ్యాయులు మరి ఆ విధులలో చేరే విధంగా మొత్తం కూడా ప్రక్రియ మరి నెక్స్ట్ స్టెప్గా ఉండబోతున్నది.
రైట్, ఓకే అండి. హనుమంతరావు గారు, అయితే ఇంకా పూర్తి స్థాయి మార్గదర్శకాలు కూడా వెలువడలేదు. ఈ వెలువడక ముందే ఉపాధ్యాయ సంఘాల నుంచి వినతులు వెల్లువెత్తుతున్న పరిస్థితి. ఉపాధ్యాయులందరికీ ప్రస్తుతం ఉన్న ప్రధాన కామన్ సమస్యలు ఏంటండి?
ముఖ్యంగా 317 జీవోకు సంబంధించినటువంటి బాధితులు ఉన్నారు. అది విడోస్ కానీ, సీనియర్కి సంబంధించినటువంటి కానీ, స్పౌస్ కేసు కానీ, ఇవి మేజర్గా ప్రస్తుతము కోర్టులో ఉన్నటువంటి, కోర్టు జడ్జ్మెంట్స్ ఇచ్చినప్పటికీ కూడా ఇంప్లిమెంట్ చేయనటువంటి ఈ సమస్యను ముందు పరిష్కరించిన తర్వాతనే ఈ ప్రక్రియ ప్రారంభిస్తే సవ్యంగా సాగుతని ఒక ఆలోచన. రెండవది, 317 జీవో ద్వారా వేరే జిల్లాలకు బలవంతంగా పంపించినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకు సంబంధించినటువంటి జీరో సర్వీసు పెట్టినట్లయితేనే వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటుంది. అలా కాకుండా గతంలో ఉన్నట్లుగా 2015 లేదా 18లో ఇచ్చిన మార్గదర్శకాల ఆధారంగా అదే మార్గదర్శకాలని ఒకవేళ అమలు చేసినట్లయితే ఖచ్చితంగా 317 నుంచి బలవంతంగా వెళ్ళినటువంటి వాళ్ళకు మాత్రం సమస్య ఉత్పన్నమవుతుంది. ఇంకా ప్రభుత్వం పైన వ్యతిరేకత భావన కలగడానికి అవకాశం కల్పించినట్లయితుంది. కాబట్టి ఇప్పటికైనా కూడా మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటిదంటే, ఈ యొక్క ఫస్ట్ ఆప్షన్ వచ్చినటువంటి వాళ్ళకి సమస్య లేకపోవచ్చేమో, కానీ సెకండ్, థర్డ్ బలవంతంగా ఉన్నటువంటి ఆ జిల్లాలకు సంబంధించినటువంటి బాధితులు ఉన్నటువంటి వాళ్లకు ఖచ్చితంగా ప్రియారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కూడా అప్పుడు ఆ జిల్లాలకు అలొకేషన్ అయిన తర్వాత కేటగిరీ 1, 2 అనేటువంటి స్కూల్స్ బ్లాక్ చేసి థర్డ్, ఫోర్త్ కేటగిరీస్ లోపల ఎక్కువగా అలోట్ చేయడం వల్ల వాళ్ళు కంప్లీట్ ఇంటీరియర్గా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక మూడవది ఏంటిదంటే 13 డిస్ట్రిక్ట్ స్పౌస్ కేసెస్ సంబంధించినటువంటిది ప్రభుత్వము ఆలోచన చేస్తుంది అనేటువంటిది ఉంటుంది. కాబట్టి అది కూడా చూడవలసిందిగా. ఇక నెక్స్ట్ ఏంటిదని అంటే ఈ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ రిక్రూట్మెంట్ అప్పుడేమో 40% ఉన్నటువంటి వాళ్ళని మాత్రము మనం రిజర్వేషన్ అప్లికబుల్ చేస్తున్నాం. కానీ ట్రాన్స్ఫర్స్కి వచ్చేసరికి అబోవ్ 70% అండ్ అబోవ్ ఉన్నటువంటి వాళ్ళకి ప్రిఫరెన్షియల్ కేటగిరీలో ఉంటున్నారు. ఇది కాకుండా కొద్దిగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కంపల్షన్ అని కాకుండా వాళ్ళకి లాంగ్ స్టాండింగ్ అని కాకుండా ఎగ్జామ్షన్ కూడా ఇవ్వాల్సినటువంటి, అంటే కొందరు తీసుకుంటారు, కొందరు తీసుకోకపోవచ్చు. కాబట్టి ఇది కూడా పరిశీలించమనేటువంటి ప్రభుత్వానికి తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తరఫున ప్రాతినిధ్యం చేయడం జరిగింది. ఇక ఇంకా విషయాలకు వస్తుందంటే గతంలో ఉన్నటువంటి మస్కులర్కి సంబంధించినటువంటి, హార్ట్ పేషెంట్ సంబంధించినటువంటి, లేదా ఇంకా మేజర్ డిసీజ్ అనేటువంటి క్రానిక్ డిసీజ్కి సంబంధించినటువంటి వాళ్ళకు ఏ విధమైనటువంటిది అంటే గతంలో ఏముంటుందో అదే ఉంటుందంటే ఎందుకు 317 జీవో ప్రభావం వలన కొంత మార్పులు లోనైనాయి. కాబట్టి ప్రభుత్వానికి ఆ దృష్టిలో ఆలోచన చేసినట్లయితే బాగుంటుంది. ఇంకా ఒక విషయం ఏంటిదంటే మార్గదర్శకాలను తయారు చేసినటువంటి ఆ మార్గదర్శకాలు టెంటేటివ్గా తయారు చేసినటువంటి ప్రస్తుతము ఉపాధ్యాయ సంఘాలతోన అభిప్రాయాలు తీసుకోవాలి. రిటర్న్ల తీసుకున్న తర్వాత ఆ అంశాలను అనేటువంటిది మళ్ళీ క్రోడీకరించి న్యాయపరమైన చిక్కులు రాకుండడానికి న్యాయ సలహా తీసుకొని సవ్యంగా సాగడానికి అవకాశం ఉంటుందనేటువంటిది తెలంగాణ ప్రాంత సంఘ ఒక అభిప్రాయము.
రైట్
దీని తర్వాత ఇంకా ఒక్క విషయం ఏంటంటే సమస్యలు అనేటువంటివి అనేకంగా ఉన్న జటిలమైనటువంటి మేజర్ ఉన్నటువంటి సమస్యలకు మాత్రం మొదటి ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
Right okay. Sripal Reddy గారు, జీవో నెంబర్ 317 గురించి మాట్లాడదామండి. ఈ 317 జీవో పైన ఎన్నో అభ్యంతరాలు ఉన్నాయి. అట్లాంటి ఈ తరుణంలో చేపడుతున్న మొదటి బదిలీలపై ప్రభుత్వం ఇప్పటికే ఏమైనా సంప్రదింపులు మొదలుపెట్టిందా అండి?
ఆల్రెడీ 317 జీవో అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో. ఇది పూర్తిగా రాష్ట్రపతి ఉత్తర్వులకు లోబడి ఇచ్చినటువంటి జీవో. కాబట్టి మనము ఇక్కడ కొత్తగా మార్గదర్శకాలు తయారు చేసేది ఏమీ లేదు. మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగిందో దానికి లోబడి మాత్రమే మరి ఆ 317 జీవో రావడం, దాంట్లో అప్పుడు జరిగినటువంటి దాంట్లో సీనియారిటీ జాబితాలు సరిగా లేకపోవడం, ఉపాధ్యాయులకు ఆప్షన్స్ ఇవ్వడానికి లేదా ఆ జాబితాలను సరిచేయడానికి సమయం ఇవ్వకపోవడం, దాంతో మరి ఆ కౌన్సిలింగ్లన్నీ కూడా కొంత గందరగోళంగా మారినటువంటి మాట వాస్తవం. తర్వాత ఆ 317 జీవోలో మూడు విడోల అంటే విడో కేటగిరీకి ఆ జీవో మరి న్యాయం చేయలేకపోవడం వల్ల కొంతమంది కోర్టుకు వెళ్ళడం, ఆ కోర్టులో కూడా దాదాపుగా కోర్టుకు వెళ్ళినటువంటి ప్రతి వితంతు ఉపాధ్యాయునికి కూడా మరి వారు పాత ప్లేస్ వాళ్ళ స్థానాలలో మళ్ళీ తిరిగి పంపించడం జరిగింది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో మరి ముఖ్యమంత్రి గారు మరి ఫోన్ ద్వారా మరి ఆదేశించడం, మరి మంత్రులను అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి హరీష్ రావు గారిని, మరి ప్రత్యేకించి మళ్ళీ విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారిని మరి ఈ ఉపాధ్యాయ బదిలీలకు పదోన్నతులకు సంబంధించి మరి మా పూర్తిగా మరి పారదర్శకంగా జరపాలని ఆదేశించడం, మరి వారు కూడా మరి అన్ని సంఘాలతోటి కూడా అన్ని సంఘాలు ఉన్నటువంటి జేఏసీలతోటి కూడా మరి చర్చ జరపడం, ఏ విధంగా మరి మీ ప్రక్రియ ఉండాలని చెప్పి జరపడం, ఒక జేఏసీ నుంచి కూడా విడివిడిగా మరి ఆ రోజు జరిపినటువంటి చర్చల్లో మా సూచనలు అన్ని ఉపాధ్యాయ సంఘాల నుంచి కూడా తెలియజేయడం జరిగింది. తర్వాత మరి రూల్స్ అయిన తర్వాత మళ్ళీ ఇబ్బందులు పడే కన్నా ముందే ఉపాధ్యాయ సంఘాల నుంచి సలహాలు సూచనలు తీసుకొని పకడ్బందీగా రూల్స్ రూపొందించాలనే లక్ష్యంతో మరి ఇవాళ నిన్న మరి మొన్న కూడా మరి విద్యాశాఖ అధికారులు అన్ని ఉపాధ్యాయ సంఘాల నుంచి కూడా వాళ్ళు రాతపూర్వకంగా ఇచ్చినటువంటి సూచనలన్నింటిని కూడా పరిగణలోకి తీసుకుంటున్నారు. మరి రాబోయే 2-3 రోజుల్లో ఖచ్చితంగా మరి దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్, అదేవిధంగా మార్గదర్శకాలను కూడా పూర్తి స్థాయిలో మరి విడుదల చేయడానికి అవకాశం ఉంటుంది. గతంలో జరిగినట్టుగా కాకుండా ఈసారి సమయం మరి నిర్దిష్టంగా ఉంచి మరి పూర్తి స్థాయిలో ఎలాంటి లోటుపాట్లు జరగకుండా మరి పారదర్శకంగా నిర్వహించే విధంగా, వీలైతే వెబ్ కౌన్సిలింగ్, మరి వెబ్ కౌన్సిలింగ్లో మరి కొన్ని ఇబ్బందులు కూడా వస్తున్నాయి కాబట్టి మరి వెబ్ ఆన్లైన్ ద్వారా అప్లికేషన్లు స్వీకరించి మాన్యువల్గా కౌన్సిలింగ్ అనేది మరి ఏ విధంగానైనా సరే పూర్తిగా 100% పారదర్శకంగా ఉండే విధంగా ఎలాంటి లోటుపాట్లకు పైరవిలకు మరి తావులేని విధంగా మరి షెడ్యూల్ రూపొందించే విధంగా అధికారులు మరి కృషి చేస్తూ ఉన్నారు.
రైట్ హనుమంతరావు గారు, అయితే ఇక్కడ చాలా ఉపాధ్యాయ సంఘాల నుంచి వస్తున్న మాట, ముందు సీఎం ఇచ్చిన హామీలు నెరవేర్చిన తర్వాత ఈ బదిలీలు పదోన్నతులు చేపట్టాలి అని. అయితే దానికి దీనికి ఏంటండి సంబంధం?
అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా సందర్భాల లోపట తెలంగాణ ఉద్యమం సమయం లోపట కూడా కొన్ని అంశాలను స్ఫురించినటువంటి వ్యక్తి. ఆ రోజుల్లో ఏమనుకున్నా ఒక ఎంఈఓస్ కానీ, జేఎల్స్ కానీ, డిప్యూటీఓస్ కానీ, డైట్ లెక్చరర్స్ కానీ ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి అర్హత కలిగినటువంటి స్కూల్ అసిస్టెంట్లకు ఖచ్చితంగా ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక రెండవ విషయము, పండిట్ పీడ్ సంబంధించినటువంటి ఖచ్చితంగా అప్గ్రేడ్ చేసి ప్రమోషన్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక మూడవ విషయం ఏంటిదంటే ఈ యొక్క ప్రైమరీ స్కూల్లో ఉన్నటువంటి ఎస్జిటి టీచర్ సంబంధించినటువంటి 10,000 పోస్టులు ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ అంశాలను అనేటువంటిది పరిగణలోకి తీసుకున్నట్లయితే వీటిని అంటే ఇస్తున్నారా ఇస్తలేరా, దీనికి సంబంధించినటువంటి యొక్క ప్రక్రియ ఏమైనా మొదలుపెట్టినరా అనేటువంటి స్పష్టత లేకపోవడం వల్ల ఉపాధ్యాయులు కొంత గందరగోళానికి గురవుతున్నటువంటి మాట వాస్తవము. ఇక రెండవ విషయం ఏంటంటే, ఇంతకుముందు శ్రీపాల్ రెడ్డి గారు చెప్పినట్లుగా కేంద్ర ప్రభుత్వము ఏం చెప్పింది అనేటువంటిది స్పష్టత ఆ యొక్క ప్రెసిడెన్షియల్ ఆర్డర్ 2018లో ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి 2 సంవత్సరాల కాలపరిమితి ఇచ్చింది. ఆ లాస్ట్ మూమెంట్ లోపట టెన్షన్ గురయ్యి ఒక విధమైనటువంటి టైం ముగుస్తుంది అనే ఉద్దేశంతోన హరిబరిగా చేయడం వల్ల అనేక సమస్యలు ఉత్పన్నమైనవి వాస్తవము. కాబట్టి ఆ సమస్యలను ఒకసారి పొరపాటు జరిగిండొచ్చు, ఆ జరిగిన దానికి సరిదిద్దుకోవడానికి అనేటువంటి సమయం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి లేకుంటే ఇప్పుడు కూడా గందరగోళానికి గురి చేసి హరిబరిగా సమస్యలు తీసుకొని వస్తున్నట్లయితే మళ్ళా ప్రభుత్వం పైన వ్యతిరేకత రావడానికి అవకాశం ఉంటుంది అనేటువంటిది మా యొక్క ఉద్దేశం. ఇక్కడ ఎందుకు చెప్తున్నామంటే గతంలో 2015-18లో ఉన్న మార్గదర్శకాలే ఉంటవి అనేటువంటి ఒక ఆలోచన ఉన్నప్పుడు అప్పుడు మినిమం 2 years ఉన్నటువంటి వాళ్ళు ఎలిజిబుల్, అంటే జీరో సర్వీస్ లేదు. కానీ ఇప్పుడు 317 జీవో సంబంధించినటువంటి అనేక ప్రాంతాల లోపట రకరకాలైనటువంటి జిల్లాల లోపట సమస్యలు ఉన్నవి. కాబట్టి వారిని దృష్టిలో ఉంచుకొని జీరో సర్వీస్ అనేటువంటి కంపల్సరిగా పెట్టాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఎందుకంటే మేము ఈరోజు కూడా అధికారులను కలిసి విన్నవించినప్పుడు ఏందండి మీరు గతం లోపట లేదు కదా ఇప్పుడు ఎందుకు పెడుతున్నాండి, గతం లోపట ఈ విధమైనటువంటి యొక్క రీఆర్గనైజేషన్ క్యాడర్ అనేది లేదు, కానీ ఇప్పుడు ఉంది. కాబట్టి ప్రభుత్వానికి మేము విన్నవించేటువంటి విషయం అదే. కాబట్టి ఇప్పటికైనా కూడా ఎందుకంటే తొందరపడి నిర్ణయాలు తీసుకొని మళ్ళా ఉపాధ్యాయ లోకానికి ఒక విధమైనటువంటి బాధను కలిగించొద్దనేటువంటిది ఉపాధ్యాయ సంఘం తరఫున నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఇక మూడో విషయం ఏంటిదంటే ఆన్లైన్లో చేసేటప్పుడు మళ్ళీ ఎడిట్ ఆప్షన్ ఇవ్వాలనేటువంటిది కూడా మేము డిమాండ్ పెట్టడం జరిగింది, ఆ సూచన ఇచ్చడం జరిగింది. ఆ ఎడిట్ ఆప్షన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ రిడ్రెషల్ అంటే ఏదైనటువంటి ప్రాబ్లమ్స్ ఉంటేనంటే అప్లై చేసుకోవడానికి అది కూడా ఆన్లైన్లో పెడితే బాగుంటుంది. ఎందుకంటే ఏదైనటువంటి ఇచ్చినప్పుడు ఆ కాగితం ఏంటంటే అక్నాలజ్మెంట్ ఇవ్వమంటే ఇవ్వరు కొందరు, తర్వాత అక్నాలజ్మెంట్ ఎక్కడ మిస్ప్లేస్ అయ్యేందుకో తెలియదు. కాబట్టి మ్యానిపులేట్ చేయడానికి కూడా అవసరం ఉంటుంది, అవకాశం ఉంటుంది. కాబట్టి మేము ఒకటే చెప్పడం ఏంటంటే ఏదైనటువంటి ఆబ్జెక్షన్స్ వస్తే ఆ ఆబ్జెక్షన్స్ కూడా ఆన్లైన్ లోపలనే సబ్మిట్ చేసేటట్లుగా చేసినట్లయితేనంటే వాళ్ళు ఆ డిఓలు కానీ దాని కన్సర్డ్ అఫీషియల్స్ బాధ్యత వహించేటువంటి యొక్క సిస్టమ్ అనేటువంటిది తేవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇక మూడో విషయానికి వస్తున్నట్టు ఏంటంటే మాన్యువల్ ఆన్లైన్ లోపల అప్లై చేసుకొని మళ్ళీ మాన్యువల్గా ఒకవేళ కౌన్సిలింగ్ అనేటువంటి జరిగితే మళ్ళీ అక్కడ కూడా పైరవులు కార్లు చాలామంది ఉన్నారు, పైరవులు చేయడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి ఈ విధమైనటువంటిది చేస్తే ఒకే విధంగా చేయండి. ఇక రెండవది అంటే సీనియారిటీ వెకెన్సీ లిస్ట్ అనేటువంటి వెకెన్సీస్ కూడా స్పష్టత ఇవ్వండి. అన్ని వేకెన్సీస్ క్లియర్గా డిస్ప్లే చేయాలి. దాంట్లో ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉంటే కూడా వాటిని చేయాలి. తర్వాత కౌన్సిలింగ్ ఇచ్చేటప్పుడు వాటిని బ్లాక్ చేసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఒక్కసారి ఫైనల్గా అయినటువంటి వేకెన్సీ లిస్ట్లో ఉన్నటువంటి స్కూల్స్ తప్ప వేరే ఏ స్కూల్ కూడా ఏ వ్యక్తి అయినా కూడా పోస్టింగ్ ఇచ్చేటువంటి అవకాశం లేకుండా ఉండాలి. ఒకవేళ ఆ విధంగా ఇచ్చినట్లయితే ఆ ఇచ్చిన అధికారిని అనేటువంటి పని బాధ్యత తీసుకొని క్రమశిక్షణ చర్య తీసుకున్నట్లయితే భవిష్యత్తు లోపల ఇలాంటి పొరపాటు జరగకుండడానికి అవకాశం ఉంటుందనేటువంటిది తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం యొక్క సూచన.
రైట్ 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 అండి. శ్రీపాల్ రెడ్డి గారు, ఈ నెల 23 నుంచే ఉపాధ్యాయ బదిలీల ప్రక్రియ ప్రారంభం కానుందనే సమాచారం. ఈ నేపథ్యంలో ఇది ఎన్ని రోజులు కొనసాగే అవకాశం ఉందండి?
అయితే ఈ నెల 23 అనేది మరి ప్రారంభం చేయాలని అనుకున్నప్పటికి కూడా మరి వాళ్ళ ఈ కార్యక్రమం, ఎందుకంటే ఇంతకుముందే మిత్రుడు మాట్లాడుకుంటే ఇది మొత్తం ఆన్లైన్లో చేస్తేనే కరెక్ట్ అవుతుంది అని చెప్తున్నారు. కానీ ఆన్లైన్లో చేయడానికి కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి. ఎందుకు అని అంటే మరి పదోన్నతులు ఇచ్చేటప్పుడు ఎవరైనా ఒకరు not willing కనుక చెప్తే ఆ పోస్టు అతని వెనుక వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. మరి అది ఆన్లైన్లో అట్లాంటి అవకాశం ఉండదు. అదేవిధంగా ఒక ఎస్జిటికి ఒక 2-3 సబ్జెక్టులలో ప్రమోషన్ తీసుకునే అవకాశం ఉంటుంది. అతను మాన్యువల్గా కనుక కౌన్సిలింగ్ పెడితే ఒక కౌన్సిలింగ్ అటెండ్ అయితే అక్కడ పోస్ట్ తీసుకుంటే మరి రెండో సబ్జెక్టులో అతన్ని అలో చేసే అవకాశం లేదు. ఇతను పూర్తిగా ఆన్లైన్లో కనుక జరిపితే 3 సబ్జెక్టులు కనుక అవకాశం ఉంటే మూడిట్లలో కూడా అతని పేరు వస్తుంది. అతను ఒక సబ్జెక్ట్లో జాయిన్ అవుతాడు, ఇంకా 2 సబ్జెక్టులలో వేకెన్సీ మిగిలిపోయే అవకాశం ఉన్నందున ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా, ఎందుకంటే బదిలీలలో కూడా ఎన్సీసీ ఉపాధ్యాయులను కేటాయించేటప్పుడు మరి గత 2018లో చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి, అనేక సమస్యలు. అదేవిధంగా స్పౌజ్ను నిర్ణయించేటప్పుడు మరి జియో ట్యాగింగ్ కూడా సరిగా పనిచేయక అక్కడ కూడా ఇబ్బందులు ఏర్పడడం జరిగింది. సరే, ఏదేమైనా మరి ఆన్లైన్ ద్వారా అప్లికేషన్లు మాన్యువల్గా కౌన్సిలింగ్ జరిగితే బాగుంటుందనేది సంఘం తరపున సూచన చేయడం జరిగింది. మరి ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మరి జిల్లా కలెక్టర్లు కూడా ప్రస్తుతం మరి భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మరి రెండవ దశలో ప్రారంభించిన కంటివేలు కార్యక్రమం నడుస్తున్నందున మరి కలెక్టర్లు కూడా దీనికి చైర్మన్లుగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి 23న అనుకున్న కార్యక్రమం కొద్దిగా ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. అది 27న మరి ప్రారంభం అయ్యే అవకాశం ఉంది.
రైట్
అయితే ఏదేమైనా దానికన్నా ముందు ఈ 13 జిల్లాలకు సంబంధించినటువంటి స్పౌజ్ భార్యాభర్తలన్నీ కూడా కేసులన్నీ కూడా పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది.
రైట్ ఓకే
ఆ జాబితాలు కూడా ప్రస్తుతం రూపొందిస్తున్నాం.
రైట్ ఓకే అండి. హనుమంతరావు గారు, 1-2 మార్పులు తప్ప అంటే 2015-18 నాటి మార్గదర్శకాలనే ఈసారి అవలంబించే అవకాశం ఉందన్నది అధికార వర్గాల నుంచి ఉన్న సమాచారం. అది మీకు సమ్మతమేనా?
కాదండి, ఎందుకంటే మీ ఇంతకు ముందు కూడా చెప్పాము, 317 జీవోలో ఉన్నటువంటి బలవంతంగా వాళ్ళకి ఇష్టం లేకున్నా సుదూర ప్రాంతాలకు బదిలీ చేయబడ్డారు, బలవంతంగా పంపించడం జరిగింది. వాళ్ళ గతంలో పట్టిన ఆ జిల్లాలో పట్టిన వాళ్ళు జూనియర్స్గా ఉండి ఇంటీరియర్ ప్లేస్లో పనిచేసిండ్రు. వాళ్ళు 8 లాంగ్ స్టాండింగ్ అంటే 5 years 6 8 years చేసినటువంటి వాళ్ళు మళ్ళీ కొత్త జిల్లా కూడా మళ్ళీ వాళ్ళు ఏం చేసిన ఇంటీరియర్కి వెళ్ళిండ్రు. వాళ్ళకి అవకాశం లేకపోతేనంటే ఏ విధంగా సమ్మతం చెప్పండి. ఇక రెండవ విషయాన్ని ఇంతకుముందు మిత్రుగారు చెప్పినట్లుగా ఏమన్నంటే ప్రమోషన్స్ అనేటువంటివి అరైజింగ్ వేకెన్సీ వచ్చినప్పుడు లేదా ఒక టీచరు 3 సబ్జెక్టులకు ఎలిజిబిలిటీ ఉన్నప్పుడు, ప్రమోషన్కి సంబంధించి ఎలిజిబిలిటీ ఉన్నప్పుడు మొదట ఆన్లైన్లో పట్నే జిహెచ్ఎంలు అయిపోయిన తర్వాత వాళ్ళ ట్రాన్స్ఫర్స్ అయిన తర్వాత ప్రమోషన్ చేయండి, వేకెన్సీస్ అవుతాయి, తర్వాత సబ్జెక్ట్ వైజ్గా ఆన్లైన్లో చేయండి. ఈ విధంగా అంటే ప్రభుత్వాన్ని, ఎందుకంటే ఇక్కడ కాంప్లికేషన్స్ ఇవే అవుతున్నాయి ఒక ఆలోచనతో, ఎందుకంటే ప్రతిది కూడా ఆన్లైన్లో చేయాలనేటువంటిది గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారులను ఆదేశించినటువంటి విషయం మనకు స్పష్టంగా తెలుసు.
Right, okay.
దాన్ని మళ్ళీ ఒక విధమైనటువంటి డైవర్ట్ అనేటువంటిది చేయొద్దు అనేటువంటిది చేస్తే పూర్తిగా ఆఫ్లైన్ చేయండి, లేదంటే కంప్లీట్గా ఆన్లైన్ చేయండి, చేసినట్లయితేనే బాగుంటుంది అనేటువంటిది ఒక సూచన.
Right, okay.
ఇక ఇంకొక విషయం ఏంటిదంటే ఇక్కడ స్పష్టత రావాలి అనేటువంటిది ఏంటిది అని అంటే ఆ యొక్క మార్గదర్శకాలు విడుదల చేసిన తర్వాత కూడా షెడ్యూల్ అనౌన్స్ చేయకున్నా పర్వాలేదు, మార్గదర్శకాలు మొదట విడుదల చేయాలి.
రైట్ అండి, ఓకే.
దానికి సంబంధించినటువంటి విషయాలను అనేది పరిగణలోకి తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. న్యాయపరమైనటువంటి చిక్కులు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది అండి.
ఓకే, రైట్. శ్రీపాల్ రెడ్డి గారు, ఇక్కడ ఒక్కో ఉపాధ్యాయ సంఘానికి ఒక్కో డిమాండ్ ఉంది. అందులోనూ టీచర్లు, హెడ్ మాస్టర్ల కోరికలు వేరువేరుగా ఉన్న పరిస్థితి. వాటన్నింటికీ సమాధానం లభించే అవకాశం ఉందా?
వేర్వేరుగా ఏం లేదండి. ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఉపాధ్యాయుడు కూడా, ఇవాళ ప్రతి సంఘం కూడా దాదాపుగా అందరూ కూడా ఏకాభిప్రాయంతో ఉన్నారు. అందరూ కూడా ఈరోజు బదిలీలు ఏ విధంగా జరగాలి, పదోన్నతులు ఏ విధంగా జరగాలి అనే దాని మీద ఇవాళ వరకు ఇచ్చినటువంటి మరి ప్రాతినిధ్యాలు అన్నీ కూడా దాదాపుగా సారూప్యంగానే ఉన్నాయి. మేము 2015-18 కౌన్సిలింగ్ను దృష్టిలో ఉంచుకొని దానికి తగిన మాడిఫికేషన్స్ దాదాపుగా అన్ని సంఘాలు సూచించినాయి, పిఆర్టీ తరఫున కూడా సూచించినాం. మరి ఉదాహరణకు గతంలో 2 సంవత్సరాల మరి మినిమం సర్వీస్ ఉంటేనే మరి బదిలీకి అర్హులు అని చెప్పి చెప్పడం. మరి ఈసారి ఏంటంటే 317 జీవో వల్ల కొంత డిస్టర్బెన్స్ జరిగింది కాబట్టి జీరో స్టాండింగ్తో మరి బదిలీకి అవకాశం, ఆ నిబంధన తొలగించి అందరినీ కూడా అవకాశం ఇస్తే మరి వీలైనంతలో మంచి ప్లేస్ దొరికితే వెళ్తారు, లేదంటే అక్కడే ఉంటారు, అందరికీ న్యాయం జరుగుతుంది అనేది సూచన అన్ని సంఘాలు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా మరి ప్రభుత్వం మరి 61 సంవత్సరాలకు ఏజ్ పెంచడం వల్ల గతంలో 2 సంవత్సరాలు రిటైర్మెంట్ కన్నా ముందున్నటువంటి వాళ్ళని మరి మినహాయింపు ఇచ్చేది, ఈసారి 3 సంవత్సరాలు మినహాయింపు ఇవ్వాలని కోరినాం. అదేవిధంగా మస్కులర్ డిస్ట్రోఫీ తర్వాత తలసేమియాతో బాధపడుతున్న పిల్లల తల్లిదండ్రులకు కూడా మరి ప్రిఫరెన్షియల్ కేటగిరీ ఇవ్వాలని కోరినాం. అదేవిధంగా ఉపాధ్యాయులు డయాలసిస్ పొందుతున్నటువంటి ఉపాధ్యాయులకు కూడా మరి వాళ్ళకు కూడా ప్రిఫరెన్షియల్ కేటగిరీ ఇవ్వాలని కోరినాం.
ఓకే అండి.
ఇట్లాంటి మాడిఫికేషన్స్ మేము అన్ని సంఘాల నుంచి కూడా చేయడం జరిగింది.
రైట్
మరి వాళ్ళ అంతా కూడా పారదర్శకంగా జరగాలనేదే పిఆర్టీ సంఘం యొక్క ఆలోచన.
రైట్ ఓకే హనుమంతరావు గారు, ఈ బదిలీలు పదోన్నతుల ప్రక్రియలో ఎలాంటి వివాదాలకు తావు లేకుండా పూర్తి పారదర్శకంగా సాగిపోవాలంటే ప్రభుత్వం పాటించాల్సిన జాగ్రత్తలు ఏంటండి?
ప్రభుత్వము తొందరపడి మార్గదర్శకాలు విడుదల చేయొద్దు, లేదా టెంటేటివ్గా మార్గదర్శకాలు బహిర్గతం చేసిన తర్వాత ఈ అంశాలు ఉన్నవి, ఈ అంశాలు కాకుండా ఇంకా ఏమైనా అంశాలు ఉన్నవా అంటే, ఉదాహరణ గతం లోపట 2018 లోపట పీఈటీలకు కానీ ఎన్సీసీకి సంబంధించినటువంటి టీచర్స్ కానీ సమస్య అయింది ఆన్లైన్లో. ఇప్పుడు కూడా ఇంకో రకమైన సమస్య వస్తుంది. ఏంటిదంటే ఫర్ ఎగ్జాంపుల్గా నారాయణపేట జిల్లాలో ఒక మండలిని వికారాబాద్లో కలపడం జరిగింది. వాళ్ళేమో వికారాబాద్ జిల్లా కింద పరిధిలో పనిచేస్తాం, వాళ్ళ జీతాలు నారాయణపేటలో వస్తుంది. వాళ్ళు ఎక్కడి నుంచి అప్లై చేసుకోవాలి? ఇది ఒక సమస్య అనేటువంటిది. అంటే ఆన్లైన్ సిస్టమ్ లోపట అవన్నీ కూడా అప్డేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది సిస్టాన్ని. కాబట్టి ఈ అంశాలను మనం ముందుకు తీసుకొచ్చినట్లయితే, ఈ అంటే మార్గదర్శకాలు ఏమేం చేయాలనే ముందుకు తీసుకొచ్చినట్లయితే ఆ అంశాలను అనేటువంటి పరిగణనకు తీసుకొని మార్గదర్శకాలు లేదా వెబ్ సిస్టమ్ లోపట మార్పు తీసుకొచ్చినట్లయితే కొంత న్యాయపరమైన చిక్కులు రాకుండా లేదా ఉపాధ్యాయులు బాధపడకుండా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది.
రైట్,
అయితే ఒకటి విషయం అండి, రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క బదిలీలు పదోన్నతులు చేపడుతున్నామనేటువంటి ఒక మంచి పరిణామం మేము స్వాగతిస్తున్నాం.
కంక్లూడ్ చేయండి సార్. Right
కానీ దానికి అనుగుణంగా ఎలాంటి సమస్యలు ఉద్భవించకుండా ఒక న్యాయపరమైనటువంటి చిక్కులు రాకుండా సవ్యంగా సాగడానికి మేము కూడా సహకరిస్తాం. ప్రభుత్వం కూడా మా యొక్క సలహా సూచనలు కూడా పరిగణించినట్లయితే మంచి ఫలితాలు వస్తామని మేము భావిస్తున్నాం.
right రైట్ సార్, ధన్యవాదాలు శ్రీపాల్ రెడ్డి గారు, హనుమంతరావు గారు చర్చలో పాల్గొన్నందుకు. ఎన్నో అడ్డంకులు దాటి ఉపాధ్యాయుల బదిలీలు పదోన్నతులకు సంబంధించి ఆదేశాలు వెలువడ్డాయి. అయితే ఈ ప్రక్రియకు సంబంధించి 317 జీవో పైన అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్న ఉపాధ్యాయ సంఘాలు, అట్లాగే ఉపాధ్యాయుల సమస్యలకు సంబంధించి ముఖ్యమంత్రి హామీలను గుర్తు చేస్తున్నారు. మొత్తంగా విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించేందుకు ఉపాధ్యాయుల బదిలీలు పదోన్నతులకు సంబంధించిన అన్ని దశలను త్వరగా క్లియర్ చేయాలని చెప్పి సూచిస్తున్నారు. ఇది నేటి pratidhwani. నమస్కారం.